శ్రీ దత్తరామేశ్వరం machilipatnamలో ఇదొక ఫేమస్ టెంపుల్ అని చెప్పుకోవచ్చు. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే మొత్తం పన్నెండు బావులు ఉంటాయి. ఈ పన్నెండు బావుల్ని పన్నెండు తీర్థాలుగా భావిస్తారు. ఈ పన్నెండు బావులు పక్క పక్కకు ఉండేసరికి ఒక్కొక్క బావిలో ఉండే వాటర్ ఒక్కొక్క బావిలోకి సంబంధం లేకుండా వేరే వేరే టేస్ట్లు ఉంటాయి. ఈ పన్నెండు బావులు పన్నెండు జ్యోతిర్లింగాల తీర్థాలకి ప్రతీకలని, జ్యోతిర్లింగాలలో ఒకటైన తమిళనాడులో ఉన్న శ్రీ రామేశ్వర దేవాలయానికి సరితూగే దేవాలయం అని, ఇక్కడ శివలింగం స్వయంభుగా వెలిచిందని ఈ దేవాలయానికి ఇలా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇంతకీ ఈ దేవాలయంలో ఉన్న పన్నెండు బావుల చరిత్ర ఏంటో చెప్పబోతున్నా, కంప్లీట్ గా వీడియో చూడండి. శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి గారు ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటే పన్నెండు జ్యోతిర్లింగాలకి అనుగుణంగా ఉండేటట్టు పన్నెండు బావులను కలస్థాపన చేసి ద్వాదశ తీర్థాలకు చెందిన పన్నెండు యంత్రాలను అర్చించి దానికి అనుగుణంగా పూర్వము శ్రీ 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 స్వామీజీ గారు పన్నెండు తీర్థాల నుంచి సేకరించిన పుణ్యజలాలను శుద్ధోదకాలను కలశాలలో ఉంచి యంత్రపూర్వకంగాను బావులలో నిక్షేపించి పవిత్రీకృతం చేశారు. స్వామీజీ గారు ఇలా పన్నెండు బావుల్లో పన్నెండు తీర్థాలను నిక్షిప్తం చేసిన నుంచి ఈ ప్రదేశానికి దత్తరామేశ్వరం అనే పేరుతో ప్రసిద్ధిగాంచింది. అప్పటి నుంచి ఇక్కడ పరమశివుడు దత్తాత్రేయ రూపంలో ప్రజలందరికీ దర్శనమిచ్చారు. దక్షిణ భారతదేశంలో త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకే చోట ఉండి దర్శనమిచ్చే ఏకైక ఆలయం ఇది. ఈ దత్తాత్రేయ ఆలయంలోను మార్గశిర మాసంలోను మరియు దత్త జయంతి రోజు లక్షలాది మంది భక్తులు వచ్చి ఈ పన్నెండు బావులలో నిక్షిప్తం చేసిన పన్నెండు తీర్థ జలాలతో స్నానం చేసి దత్తాత్రేయ త్రిమూర్తిని దర్శించుకొని పూజలు నిర్వహిస్తారు. ఈ దత్తరామేశ్వరం టెంపుల్ హైదరాబాద్ నుంచి three fifty kilometres, Vijayawada railway station నుంచి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటుంది. విజయవాడ నుంచి machilipatnam railway station reach అయ్యి అక్కడ నుంచి బయటకు వచ్చి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడిస్తే మనకు కోహినూరు జంక్షన్ వస్తుంది. కోహినూరు సర్కిల్ నుంచి మంగినపూడి బీచ్కి వెళ్లే రూట్ లో ఆటోని పట్టుకుంటే టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోవచ్చు.
ప్రజెంట్ అయితే పన్నెండు నూతులు గుడి దగ్గర ఉన్నాము. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే పన్నెండు నూతులు ఉంటాయి, అంటే పన్నెండు నుయ్యలు. ఒక్కొక్క నూతిలో వాటర్ ఒక్కొక్క టేస్ట్ ఉంటది. అంటే ఒక్కొక్క నూతికి ఒక్కొక్క పక్క నూతికి సంబంధించిన వాటర్ అయితే సిమిలర్గా ఉండవు, మొత్తం డిఫరెంట్గా ఉంటాయి. అదొకసారి ఎక్స్ప్లోర్ చేసి చూద్దాం.
టెంపుల్కి రీచ్ అయిన తర్వాత మొదట్లో దత్తరామేశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత పది రూపాయలు టికెట్ తీసుకొని లోపలికైతే ఎంటర్ అవ్వచ్చు. మనకి ఎంట్రన్స్ లో లెఫ్ట్ సైడ్ ఈ తీర్థం యొక్క మొత్తం చరిత్ర క్లుప్తంగా రాసి పెట్టి ఉంటారు. లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకు పన్నెండు తీర్థాలు బావులతో పాటు పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం, ఒక పెద్ద శివుని విగ్రహం దర్శనమిస్తుంది. ఈ పన్నెండు బావులకి ఒక్కొక్క బావికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఒక్కొక్కటి వివరంగా చూపిస్తా.
భక్తులందరూ మనకి భారతదేశంలో ఉన్న పన్నెండు తీర్థాలు ఉన్నాయి కదా, ప్రతి తీర్థంకి చాలా మంది వెళ్ళలేరు. సో దాన్ని ఉద్దేశంగా తీసుకొని అన్ని తీర్థాలను ఒకే దగ్గర ప్రతిష్ఠించి ఇక్కడ నిర్మించారు. సో ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈ అన్ని తీర్థాల్లో ఒక్కొక్క దాంట్లో స్నానం చేస్తారు. అంటే దా ఇక్కడ నమ్మే వాళ్ళు నమ్మేది ఏంటంటే మన భారతదేశంలో ఉన్న జ్యోతిర్లింగాలు పన్నెండు జ్యోతిర్లింగాల దగ్గరికి వెళ్ళి ప్రతి తీర్థంలో స్నానం చేసినట్టు ఫీల్ అవుతారు. సో అలా ఇక్కడ అన్ని కొంతమంది వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి అన్ని ఒకే దగ్గర దర్శనం చేసుకొని ఈ అన్ని పన్నెండు జ్యోతిర్లింగాలకు సంబంధించిన అన్ని తీర్థాల్లో స్నానం చేయవచ్చు. పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా మనకు భారతదేశంలో ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాల నుంచి ప్రతి ఒక్క జ్యోతిర్లింగం నుంచి ఒక అంశంగా తీసుకొని ఈ ఈ నూతుల్ని ప్రతిష్ఠించారు. సో అక్కడ అలా ప్రతిష్ఠించడం వల్ల దీంట్లో ఒక్కొక్క నూతిలో ఉన్న వాటర్ ఒక్కొక్క డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అని చెప్పి ఇక్కడ అంటున్నారు. సో ఫస్ట్ వచ్చి ఔరంబ తీర్థము, ఇది ఒక్కొక్కటిగా చూపిస్తాను. సెకండ్ వన్ వచ్చి అమలక తీర్థం, థర్డ్ వన్ వచ్చి నిద్వింద్య తీర్థం, ఫోర్త్ వన్ వచ్చి పద్మ తీర్థం, ఫిఫ్త్ వన్ వచ్చి సర్వతీర్థం, సిక్స్త్ వన్ వచ్చి ఉన్మోచన తీర్థం, సెవెంత్ వన్ వచ్చి పంపా తీర్థం, ఎయిత్ వన్ వచ్చి మాతా జయలక్ష్మి తీర్థం, నైన్త్ వన్ వచ్చి నరహర తీర్థం, టెన్త్ వన్ వచ్చి గణపతి సచ్చిదానంద తీర్థం, లెవెన్త్ వన్ వచ్చి దత్త తీర్థం, ఫైనల్గా ట్వెల్త్ వన్ వచ్చి లాస్ట్ వన్ ఇది ఇది అనగా తీర్థం. మొత్తం పన్నెండు తీర్థాలు.
ఈ పన్నెండు తీర్థాల్లో స్నానం ఆచరించిన తర్వాత స్త్రీలకి డ్రెస్సింగ్ రూమ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. టెంపుల్ మేనేజ్మెంట్ అయితే అంతా ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇన్ కేస్ మీరు ఎప్పుడైనా machilipatnam వచ్చి మంగినపూడి బీచ్ని విజిట్ చేసిన తర్వాత రిటర్న్ వచ్చే దారిలోనే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. ఈ దత్తరామేశ్వరాన్ని ఎలా అయినా ఒకసారి విజిట్ చేయండి. టెంపుల్ అయితే ఎన్విరాన్మెంట్ చాలా ప్రశాంతంగా స్పిరిచువల్ వైబ్రేషన్తో టెంపుల్ చాలా బాగుంది. ఈ టెంపుల్ లొకేషన్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా, ఇంట్రెస్ట్ ఉంటే చెక్అవుట్ చేయండి. ఈ టెంపుల్తో పాటు machilipatnam సిటీలో ఉన్న మెయిన్ మెయిన్ ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేసి ఫుల్ వీడియోని ఒకటి కవర్ చేసా, నా ఛానల్లో అప్లోడ్ చేసి ఉంటా. ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని కూడా చెక్అవుట్ చేసి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.